హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వాచ్ అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ వాచ్ అయితే నేను గిఫ్ట్ ఇవ్వడానికి తెప్పించాను. కాకపోతే చాలా పెద్దగా ఉంది కదా డై అనేది, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. చూసారా, వాచ్ మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను. మనకి సైడ్ 2 బటన్స్ వచ్చినాయి. ఇది క్వాలిటీ చాలా బాగుందండి. ఏదైతే బెల్ట్ ఇచ్చారో బెల్ట్ బాగుంది, డై కూడా చాలా బాగుంది. దీనికి మనకి ఛార్జర్ ఇదిగోండి ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.